నిజానికి రాష్ట్రాన్ని గాలికి వదిలేసి, ప్రజల్ని గాలికి వదిలేసి, గ్యారెంటీలు గాలికి వదిలేసి స్వల్ప లాభాల కోసము ప్రయత్నాలు చేసి ఎవ్వడు ఊరుకోడు. అయితే నేను చెప్పే ముచ్చట ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అట్టుడుకుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వానికి ఎదురు తిరుగుతూ ఉన్నారు. నిజానికి మరో ఉద్యమం ఈ కాంగ్రెస్ పార్టీలా చేపట్టేటట్టే ఉన్నారు. ప్రజలు ఎక్కడ పడితే అక్కడ ఏ ధర్నాలు చేసినా, ఏ మీటింగ్లు పెట్టినా ప్రజలు గడ్డపార నిలబడినట్టు నిలబడిపోతున్నారు ఎదురుగా. ఎవ్వరితోటి భయపడతలేరు. సెక్యూరిటీ గార్డులతోటి, గన్మెన్ గార్డులతోటి, ఎవ్వరితోటి మీకు ఏమైతే చేసుకోపోండి, మేము భయపడే ప్రసక్తి లేదు. అది రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా మాకు సంబంధం లేదు, మేము మాత్రం నిలబడి తీరుతామంటూ. ఏం గడ్డ ఇది? ఉద్యమాల గడ్డ. రక్తం ఎట్లాంటి రక్తము? ఉద్యమాల జోలికి వచ్చినప్పుడు, ప్రజల జోలికి వచ్చినప్పుడు, భూముల జోలికి వచ్చినప్పుడు ఏ విధంగా అయితే సముద్రంలో కెరటాలు ఎగిసి ఎగిసి పడతాయో ఆ విధంగా రక్తం జర్రా జర్రా మరిగిపోయే రక్తాలు తెలంగాణ బిడ్డలే. చూద్దాం ఏం జరుగుతుంది, ఏం ముచ్చట. తిరగబడ్డ రైతాంగం, బలవంతపు భూసేకరణ వద్దు. కొడంగల్ ప్రాజెక్టు భూ సర్వే అడ్డుకున్న రైతులు, ప్రాజెక్టుకు మేం వ్యతిరేకం కాదు, సరైన పరిహారం ఇచ్చి భూములు తీసుకోండి, కానుకుర్తి రైతుల డిమాండ్. చూసారా మిత్రులారా, కానుకుర్తి యొక్క రైతుల డిమాండ్. అక్కడ భూముల్ని ఈ కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకానికి డిపిఆర్ లేదు, ఎటువంటి పర్మిషన్లు లేవు, ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ కూడా లేదు. కానీ ఇక ప్రభుత్వం నడిపిస్తుంది కదా, నడుస్తూ ఉన్నారు. కానీ కోటి రూపాయల పలికే ఎకరము రేవంత్ రెడ్డి ఏమో 14 లక్షలకే గుంజుకొని ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ కానుకుర్తి ఆ నారాయణపేట నియోజకవర్గ ఎమ్మెల్యే పరిణిగారెడ్డి గారు చేస్తున్న దందాలు, రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఆవిడ గారు భూసేకరణ విచిత్రంగా ఉంది. ప్రజలు తిరుగుబాటే కాదు, అవసరమైతే కొట్టినా కొడతారు, కొట్టినా కూడా తప్పులేదు. ఇంకోటి చూద్దాం. మా కోసం మీకు పట్టదా, ఎరువుల కోసం ఇంకెంత కాలం తిరగాలి, యూరియా కోసం రైతుల పడిగాపులు, సైదాపూర్లో క్యూ లైన్లో చెప్పులు. ఇంకా సిగ్గుశరం అనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీకి? ఇంతైనా కొంచెం అనిపించాలి కదా. ఈరోజు సబ్సిడీలో కూడా ఒక్క యూరియా బస్తా ఇస్తారా? ఒకటే యూరియా బస్తా. మళ్ళీ 20 20 యూరియా బస్తాలు 1500 రూపాయలట. జిలుగు కొనాలన్నా కూడా 2400అట. కానీ వడ్లను మాత్రం ఉద్దరకం వేయాలి, వడ్లను మాత్రం అగ్వకం వేయాలి. రైతులు పండించిన పంటలు అగ్వకం వేయాలి. కానీ మనం కొనేటి మాత్రము బీభత్సమైన రేట్లు. అందుకనే మా తాత చెప్తుండే, కాంగ్రెస్ పార్టీ వస్తే బిడ్డ కాలం కాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే యూరియా దొరకదు, కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంటు రాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే కాలువలో నీళ్లు రాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే పంటలకు మద్దతు ధర ఉండదు బిడ్డ. యూరియా రేట్లకు ఏవైతే మనం తీసుకునే వాటిపైన రేట్లు ఉంటాయి తప్ప మనం అమ్మే వాటి మీద రేట్లు ఉన్నాయి అనుకుంటూ మా తాత, మా ఊర్లో పంట తిరిగే తాత చెప్తూనే ఉన్నాడు. ఇక్కడ అదే తీరుగుంది, యూరియా దొరకట్లేదు తెలుసా, విచిత్రంగా ఉంది యూరియా పరిస్థితి మాత్రం. రైతుల హరిగోస ఉంది కూడా రేవంత్ రెడ్డి పట్టించుకోకుండా ఎడిపోతుండు సార్ గారు. చలో ఢిల్లీకి, లేని బీసీ రిజర్వేషన్ల కోసం చెప్పని వాటి కోసము రేవంత్ రెడ్డి డ్రామాలు చేస్తూ ఉన్నాడు. టైంపాస్ ముఖ్యమంత్రి, టైంపాస్ ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నాడు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అందరూ ప్రజలు మంచిగా బుద్ధి చెప్తారు. అది పోని రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడాడు చూద్దాం. రేవంత్ వెనుక సీమాంధ్ర పెట్టుబడిదారులు 20 మందికి రాష్ట్రానికి దోచిపెడుతున్నారు. తొందరలోనే అన్ని విషయాలు బయట పెడతా, అవసరమైతే మరో పోరాటం చేయడానికి రెడీ. డిజిటల్ మీడియాపై సీఎం తీరు చూస్తుంటే ఓడమల్లన సామెత గుర్తుకొస్తుంది. రేవంత్ రెడ్డి ముందు భాష మార్చుకోవాలి. అహంకారపూరిత పాలన మంచిది కాదు. అధికారం పదవులు శాశ్వతం కాదు. తక్కువ మాట్లాడి పని ఎక్కువ చేయాలి. 20 నెలలుగా గ్రామాలు అభివృద్ధి దూరం. మీడియాతో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఒక్కడి గుర్తు చేసుకోవాలి తెలంగాణ సమాజం. వీళ్ళు రాష్ట్ర ప్రజలు పరిపాలించారు, రాష్ట్ర ప్రజలు పరిపాలించారు. వీళ్ళ స్వల్ప లాభాలు సంపాదించుకునే మీద పడ్డారు వీళ్ళు బాగా. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేసే ప్రయత్నంలో వీళ్ళు తయారయ్యారు తప్ప రాష్ట్ర ప్రజలకు నిజంగా చెప్తున్నా, ఈ యూరియాలు కానీ ఏం చేసినా కూడా వాటిపైన గిట్టుబాటు ధర లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నట్టు దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలన్నదే బాధ్యత.